బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయండి. సంక్రాంతి కలెక్షన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. ప్లస్ సైజెస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. లైవ్ కి వచ్చేసేయండి. డైలీ లైవ్ అయితే మనకు ఒక్కోసారి సమ్ టైమ్స్ 12 o'clock ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు 9:30కి అయితే ఖచ్చితంగా లైవ్ స్టార్ట్ అవుతుంది. నైట్కి సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అండి. చూసారా, beautiful pink colour. Pink colour ఎవరు వదులుకుంటారంటే this one చూసేది మీరైతే 6XL full work వచ్చేసిందండి. Heavy work, heavy pattern with lining and కింద బార్డర్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ గుడ్. లైనింగ్ కూడా అవైలబుల్ ఉందంటే మంచి సిల్క్ ఫ్యాబ్రిక్. అసలు ఎక్సలెంట్ అంటే మస్లిన్ సిల్క్ అంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్. బెనారస్ దుప్పట, దుప్పటకే పెట్టాలంటే మినిమం మనం అయితే 800 దాకా, ఇవి మినిమం 800 దాకా దుప్పటకే పెట్టాలి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. ఈ దుప్పటకి ఈ డ్రెస్ కి వేరే లెవెల్లో ఉందండి. ఫాస్ట్ గా వచ్చేసండి లైవ్ కి, సూపర్ గా బుక్ చేసేసుకోండి. దీంట్లో మనకి సైజెస్ వచ్చేసి 3 to 5XL ఉన్నాయండి. 3 to 6XL, sorry 3 to 6XL, 3 to 6XL. Fast live లోకి వచ్చేసండి, ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. సూపర్ అంటే super collections friends. Thank you. Miss అయింది ఒక దగ్గర.